నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం, వేరే రాష్ట్రాలకు ఉన్న తెలివి మనకు లేకపోయే కదా. పార్లమెంట్ ఎలక్షన్లో ఎందుకు ప్రాంతీయ పార్టీని వేరే రాష్ట్రాల్లో ఎందుకు ప్రాంతీయ పార్టీలకే ఓట్లేసిర్రు, ఎందుకు మన రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీకి ఓట్లు వేయలేకపోయారు ఓటర్లు అన్నది అంతుచిక్కని అంశం. కేంద్ర నరేంద్ర మోడీ గారికి ఓట్లేయాలి, కేంద్ర పార్టీలకు నేషనల్ పార్టీలకు ఓట్లు వేయాలి అని చెప్పేసి తెలంగాణ వాదులే ఎందుకు డిసైడ్ అయిపోయారు? వేరే రాష్ట్రాలలో ఎందుకు నేషనల్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోయారు ఆ ఓటర్లు? మన ఓటర్లు, తెలంగాణ ఓటర్లు మాత్రమే ఎందుకు ఈ నేషనల్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చిర్రు? దీనివల్ల ఎవరికి నష్టం? దీనివల్ల మన తెలంగాణకే నష్టం. నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేయాలి మళ్ళీ అని చెప్పేసి వేసి ఉండొచ్చు ఉండొచ్చు కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? ఈరోజు ఏం జరుగుతుంది దేశంలో? ప్రాంతీయ పార్టీలు లేకుండా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకు ఈ దేశంలో రెండు వందల ఈ అబ్కా బార్ చార్ సౌ నాలుగు వందలు ఈసారి నాలుగు వందలు ఎంపీ సీట్లు వస్తాయి మాకని చెప్పుకున్న నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఈ ప్రజలు, ఈ దేశ ప్రజలు పూర్తిగా తిరస్కరించారు? రెండు వందల నలభైకి ఎందుకు పరిమితం చేసిర్రు? నాలుగు వందలు వస్తాయన్న చెప్పుకునే ఈ BJP పార్టీ వాళ్ళకు ఎందుకు రెండు వందల నలభైకి పరిమితం చేసిర్రు? అంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి విధానాలకు విధానాలు నచ్చుతలేవు, ఇది మంచిది కాదని చెప్పేసి పూర్తిగా వ్యతిరేకత నరేంద్ర మోడీ పైన వచ్చింది. కేవలం రెండు వందల నలభై సీట్లకు మాత్రమే పరిమితం చేసింది ఈ దేశ ప్రజలు. మన రాష్ట్రంలో మాత్రం ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి ఇచ్చినాం, ఎనిమిది సీట్లు BJP పార్టీకి ఇచ్చినాం, ప్రాంతీయ పార్టీకి ఏమి ఇవ్వలేకపోయినాం. పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో Chandra Babu నాయుడు గారు ఎంత కీలక రో ఈ దేశంలో ఎంత కీలకమైన రోల్ తిప్పవలసిన సందర్భం వచ్చింది. పదహారు సీట్లున్న Chandra Babu నాయుడు గారు, రెండు సీట్లున్న జనసేన పార్టీ ఎంత కీలకమైన రోలు పడిస్తున్నారు, తిప్పుతున్నారు, వాళ్ళు చక్రం తిప్పుతున్నారు. రా దేశ రాజకీయాలను ఎంత శాసించడానికి ప్రాంతీయ పార్టీలు ఎంత ఎంత అవసరం వచ్చింది ఈ దేశానికి. రెండు సీట్లున్న జనసేన పార్టీ అధినేత pavankalyan గారు నరేంద్ర మోడీ పక్కనే కూర్చునవలసిన పరిస్థితి వచ్చింది. పదహారు సీట్లున్న బాబు గారికి ఎంత ఇంపార్టెన్స్ వస్తుంది, జేడీయూ బీహార్ నితీష్ కుమార్ గారికి ఎంత ఇంపార్టెన్స్ వచ్చింది. మనకు కూడా ఒక పది సీట్లు పన్నెండు సీట్లు ప్రాంతీయ పార్టీకి ఉండి ఉంటే ఈరోజు మనం కూడా ఎంత చక్రం తిప్పవలసిన అవసరం వస్తుండే. ఈరోజు తెలంగాణ చుట్టూ దేశ రాజకీయాలు తిరుగుతుండే, అట్లాగే తెలంగాణకు రావాల్సిన అన్నీ వస్తుండే. గతంలో నరేంద్ర మోడీ గారికి ప్రాంతీయ పార్టీలు అవసరం లేదు, రెండు వేల పద్నాలుగులో అవసరం లేదు, రెండు వేల పంతొమ్మిదిలో అవసరం లేదు. వాళ్ళు ఏకఛత్రపతి ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు BJP పార్టీలో సీట్లు వచ్చినాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ BJP పా రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ రాష్ట్రాలకే అభివృద్ధికి ఎక్కువ బడ్జెట్ వాళ్ళ రాష్ట్రాలకే మళ్ళీ అవకాశం ఉంది. ఈసారి అట్లా లేదు. ముందే చెప్పిండు కేసీఆర్ గారు, ఈసారి ప్రాంతీయ పార్టీలదే హవే ఉంటుంది రాష్ట్ర దేశంలో, ప్రాంతీయ పార్టీలకు ఇంపార్టెన్స్ వస్తుంది, ప్రాంతీయ పార్టీ లేని సపోర్ట్ లేని ప్రధాని కాడు అని చెప్పేసి కేసీఆర్ గారు ఎలక్షన్ మీటింగ్లో పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. కానీ మన తెలంగాణ ప్రజలకు మాత్రం అది ఎందుకో బుర్రకెక్కలేకపోయింది. ఈసారి కేసీఆర్ గారు కేసీఆర్ గారు కనుక పది సీట్లు పన్నెండు సీట్లు వచ్చి ఇచ్చి ఉండింటే నరేంద్ర మోడీ గారు కేసీఆర్కి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుండే, ఎన్నిసార్లు లైన్ కడుతుర్రు వాళ్ళు, ఢిల్లీ నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఎన్నిసార్లు వాళ్ళు లైన్ కడుతుర్రు, తెలంగాణ ఇంపార్టెన్స్ ఎంత పెరుగుతుండే, తెలంగాణకు రావాల్సిన అన్నీ పది ఏళ్ళల్లో రాలేవు, ఇప్పుడు వస్తుండే మనకు. అసలైన సమయంలోనే మనం ఈసారి BRS పార్టీకి మనం సీట్లు ఇవ్వలేకపోయినాం. యువత యువత మాత్రం తెలంగాణలో యువత మాత్రం నరేంద్ర మోడీకి ఇవ్వాలి, నరేంద్ర మోడీకి ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసి నరేంద్ర మోడీ సైడు ఓట్లు వేయించే ప్రయత్నం చేశారు. ఎనిమిది సీట్లు వస్తే గుంపులో గోయింది అయిపోయింది. ఈసారి BJP కి ఎనిమిది సీట్లు వస్తే ఏమైంది, గుంపులో గోయిందో ఎనిమిది సీట్లు అక్కడ కూర్చోబెట్టారు. నిన్న నిన్న మీటింగ్ పార్లమెంట్లో పార్లమెంటరీలో మీటింగ్ జరుగుతూ ఉంటే ఎనిమిది సీట్లు వాళ్ళు గుంపులో అయిపోయారు, కాంగ్రెస్ ఎనిమిది సీట్లు వాళ్ళు గుంపులు అయిపోయారు, BJP ఎనిమిది సీట్లు వాళ్ళు గుంపులు అయిపోయారు. కానీ రెండు సీట్లు వచ్చిన జనసేన మాత్రం అధినేత మాత్రం పక్కనే కూర్చునే సందర్భం వచ్చింది. చూడండి ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలకు ఎంత ఇంపార్టెన్స్ వచ్చింది. కేవలం రెండు సీట్లు ఉన్న జనసేన పార్టీ అధినేతను పక్కన కూర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం అది బీహార్ నితీష్ కుమార్ గారిని పన్నెండు సీట్లు ఉన్నాయి, అతని పక్కనే పక్కనే కూర్చుకోవాల్సి వస్తుంది. ఒక పక్కన నితీష్ కుమార్ గారు, ఇంకో పక్కన Chandra Babu నాయుడు గారు, ఇంకో పక్కన pavankalyan గారు. పన్నెండు సీట్లు వచ్చింటే కేసీఆర్ గారు ఈసారి తెలంగాణకి పదేళ్లలో రాలేవు, ఈసారి ముక్కుబట్టి గుంజుకొచ్చి తెలంగాణకు మన హక్కులన్నీ నెరవేరుస్తుండే. విభజన విభజన చట్టంలో రావాల్సిన ఇంకా రాలేవు. ఈసారి పన్నెండు కేసీఆర్ ప్రాంతీయ పార్టీకి కేసీఆర్ గారి గారికి ఇచ్చిట్టే మొత్తం కళ సహకారం అవుతుండే. మోడీకి ఓటేయండి, నేషనల్ పార్టీకి మోడీకి ఓటేస్తే దేశం రక్షణ అవుతుంది, దేశ రక్షణ అవుతుంది అని చెప్పి చెప్పిర్రు. దేశ రక్షణ కావాలి, దేశానికి రక్షణ కావాలి, కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా కావాలి కదా.
మరి పక్కన ఉన్న తమిళ ఒకసారి చూద్దాం మనం ఇక్కడ ఏం జరిగింది, ఒక్కసారి రాష్ట్రాల వైజ్గా చూద్దాం. ఉత్తరప్రదేశ్ చూడండి, ఉత్తరప్రదేశ్లో ఎస్పీకి ముప్పై ఏడు సీట్లు ఇచ్చారు, BJP కి ముప్పై ఏడు సీట్లు ఇచ్చారు, కాంగ్రెస్కి ఆరు సీట్లు ఇచ్చిండ్రు, ఆర్ఎల్డీకి రెండే రెండు సీట్లు ఇచ్చిండ్రు, ఏఎస్ ఏఎస్పీకేఆర్కి ఒక సీటు, ఏడిఏఎల్కు ఒక సీటు. అంటే ము లాస్ట్ టైము ఇదే BJP పార్టీకి డెబ్బై రెండు సీట్లు వచ్చినాయి, ఈసారి ముప్పై ముప్పై మూడు సీట్లకే పరిమితం చేసిర్రు. కేవలం ఏంటంటే అక్కడ అయోధ్య నిర్మాణం, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగింది. ఈ రామ మందిరాన్ని దేశమంతా ఏదో చిత్రీకరించి అక్షంతల పేరిట రామ మందిరాన్ని దేశ రాముడి గుడి ఎన్నడి సహకార కళ సహకారం కాలేదు, ఇప్పుడు కా సహకారమైందని చెప్పిన రామ మందిరం గుడి ఉన్న ప్రాంతం నియోజకవర్గంలోనే అక్కడ ఎస్పీ సమాజ్వాదీ పా ఏది సమాజ్వాదీ పార్టీ గెలుచుకున్నది. చూడండి, ఈ దేశానికి గుళ్ళు కాదు ఇంపార్టెంట్, బళ్ళు అని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో రామ మందిరం నిర్మాణం జరిగిన ప్లేస్ నుంచి అక్కడ ఓటర్లు తీర్పిచ్చారు. ఇంకొక రాష్ట్రం తీసుకుంటే ఇక్కడ కూడా గతంలో రెండుసార్లు ఇక్కడ యోగి ముఖ్యమంత్రి రెండుసార్లు BJP పార్టీ, కానీ తీవ్రంగా వ్యతిరేకించిన నరేంద్ర మోడీ గారిని. గుడు గుళ్ళు కాదు ఇక్కడ కట్టవలసింది, వైద్యం వైద్యం బళ్ళు ఇంపార్టెంట్ అని చెప్పేసి అక్కడ ప్రజలు తీర్పిచ్చారు ఉత్తరప్రదేశ్లో. ఇంకొక రాష్ట్రానికి పోతే ఇక్కడ స్థానిక పార్టీదే హవా జరిగింది రాష్ట్ర ఉత్తరప్రదేశ్లో. ఇక్కడ బీహార్, బీహార్లో జేడీ జేడీకి జనతాదళ్కి పన్నెండు సీట్లు వచ్చినాయి, BJP కి పన్నెండు సీట్లు వచ్చినాయి, మిగతా చిన్న చిన్న పార్టీలకు రెండు ఐదు నాలుగు ఇట్లా వచ్చినాయి. చూడండి, బీహార్లో కూడా కేవలం పన్నెండు సీట్లు ఉన్న బీహార్లో ఈరోజు నితీష్ కుమార్ గారు ఎంత ఇంపార్టెన్స్గా మారింది ఈ దేశ రాజకీయాలను శాసించే విధంగా. వాళ్లకు రైల్వే శాఖ అడుగుతున్నాడు ఆయన, ఇప్పుడు అడిగిన శాఖలు ఇవ్వాలి ఆయనకు. ఇప్పుడు రైల్వే శాఖ ఇస్తే రైల్వే ఆర్థికంగా అక్కడ రైల్వే స్టేషన్లు అవి ఇవి నిర్మాణం చేసి దేశాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేసి వాళ్ళు అడిగే పరిస్థితి, మాకేం కావాలి, మేము ఏది అడిగితే అది ఇచ్చే పరిస్థితి, స్పెషల్ స్టేటస్ ఇవ్వండి అని చెప్తున్నాడు. Chandra Babu నాయుడు గారు కూడా ఏమేమి డిమాండ్లు పెడతాడు, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మంచిదే. మనం ఎందుకు ఓటేసుకోలేకపోయినాం మన ప్రాంతీయ రా పార్టీలకు అని చెప్పేసి నేను ఈరోజు మన తెలంగాణ ఓటర్లను అడుగుతూ ఉన్నాం. ఇంకొక ఇంకొక పార్టీ ఇంకొక తీసుకుంటే ఇంకో రాష్ట్రం తీసుకుంటే మహారాష్ట్ర, మహారాష్ట్రలో కాంగ్రెస్కు ఇక్కడ ఇక్కడ కూడా ప్రాంతీయ పార్టీలది అవే కొనసాగింది. తర్వాత ఇంకో రాష్ట్రాన్ని తీసుకుంటే తమిళనాడు, తమిళనాడులో ప్రాంతీయ పార్టీది హవా కొనసాగింది. తమిళనాడు డిఎంకే పార్టీ ఇరవై రెండు సీట్లు గెలుచుకున్నది. తమిళనాడు BJP లో BJP పార్టీకి ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ ఇవ్వలేరు తమిళనాడులో. మరి అక్కడ ఓటర్లు తెలివి తక్కువైన వాళ్ళ, మరి తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఉత్తరప్రదేశ్లో, తమిళనాడులో, బీహార్లో మోడీకి వేయకుండా ప్రాంతీయ పార్టీలకి ఎందుకు వేసిర్రు? మరి అక్కడ తెలివి తక్కువ ప్రజలా, తెలివి తక్కువ ఓటర్సా? మరి మన తెలంగాణలోకి అతి తెలివా అన్నది విషయాన్ని నేను ఈ తెలంగాణ ఓటర్లో నేను అడగదలుచుకున్నా. రెండో విషయాన్ని, రెండో ఇంకో రాష్ట్రానికి వస్తే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో పదహారు టీడీపీ, వైఎస్ఆర్సీపీ నాలుగు, BJP మూడు, రెండు జనసేన పార్టీ. టీడీపీ పదహారు వచ్చినాయి. ఈరోజు Chandra Babu నాయుడు పక్కనే కూర్చుంటున్నాడు. పదహారే, పదహారు, కేవలం పదహారు. చూడండి, పన్నెండు వచ్చింటే మరి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకు తెలివిగా ప్రాంతీయ పార్టీకి ఓటేసిర్రు? మరి తెలంగాణ ప్రజలకు ఎందుకు తెలివి ప్రదర్శించలేకపోయారు అన్నదే నా ప్రశ్న. కేవలం పదహారు వస్తే పక్కన కూర్చుంటున్నాడు, పన్నెండు వచ్చింటే ఏమవుతుండే ఈరోజు తెలంగాణ, ఎక్కడ ప్రయాణం చేస్తుండే ఈరోజు తెలంగాణ అన్న విషయాన్ని నేను ఆలోచన చేయమని తెలంగాణ ప్రజలను అడుగుతా ఉన్నా. తెలంగాణ, మన తెలంగాణలో ఎనిమిది BJP, ఎనిమిది కాంగ్రెస్. పంజాబ్, పంజాబ్ ఒక్కటంటే ఒకటి కూడా BJP పార్టీకి పట్టం కట్టలేదు. కాంగ్రెస్కి ఏడిస్తే ఆప్కు మూడు ఇచ్చిర్రు, ఇంకా వేరే చిన్న చిన్న పార్టీలకు ఇచ్చిర్రు. చూడండి మిత్రులారా, ఏం జరిగింది ఈ దేశంలో? ప్రాంతీయ పార్టీలకు ఇంపార్టెన్స్ వస్తే రాష్ట్రాల అభివృద్ధి కొనసాగుతున్నది. ఇప్పుడు ఇప్పుడు అదే ట్రెండ్ కొనసాగుతుంది. తెలంగాణలో మాత్రం తెలివి, మనం తెలివి ప్రదర్శించి ఓటేసినామేమో. మరి ఏం జరిగింది చూడండి. అర్థం మోడీ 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 అన్నాం. ఈసారి మోడీ ఎనిమిది సీట్లు వచ్చిన BJP ని ఒక్కరినన్నా మరి కిషన్ రెడ్డి గారిని, ఈటెల రాజేందర్ గారిని పక్కన ఎందుకు రెండు సీట్లు ఉన్న జనసేన పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చిండు మన మన రాష్ట్ర తెలంగాణ నుంచి? మరి ఈటెల రాజేందర్ గారినో, కిషన్ రెడ్డి గారినో, బండి సంజయ్ గారిని పక్కన ఎందుకు గుంపులో పోయిందా? ఆడు మనోడే కదా, వానికి ఇచ్చిన నడుస్తుంది, ఎక్కువ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గుంపులో పోయిందా? వీళ్ళకి అవసరం లేదు, మనోళ్ళు కానే కారు, వాళ్ళకి అభివృద్ధి చేయవలసిన అవసరం లేదు. జీరోతో సమానమైంది ఇప్పుడు మన తెలంగాణ. పూర్తిగా తెలంగాణ అభివృద్ధి కుదుట పడిపోతుంది ఈ ఐదేళ్లలో, డౌటే లేదు. ఏదో సహాయ మంత్రులు ఇస్తాడు, BJP గతంలో ఇచ్చినట్టుగా సహాయ మంత్రులు ఏవో పోస్టులు వస్తాయి రెండు మూడు, మనోళ్ళు సైలెంట్గా ఉంటారు, అభివృద్ధి కుంట పడిపోతుంది, మనకు రావాల్సిన నిధులన్నీ ఆగిపోతాయని చెప్తున్నా నేను. ఇదే ప్రాంతీయ పార్టీ వచ్చేట ఈసారి మోడీ గారిని ఏ విధంగా పట్టుకొని మనం అడగాల్సి వస్తుండేనే, ఎన్ని ఏమేమి రావాలి అన్నీ మన వస్తుండే. కాబట్టి మనకు వేరే రాష్ట్రాలతో, నేను అందుకే చెప్పిన, వేరే రాష్ట్రాలకు ఉన్న తెలివి మనకు ఎందుకు లేదని చెప్పేసి నేను ఈ టైటిల్ పెట్టుకున్నా. దయచేసి తెలంగాణ ఓటర్లు ఆలోచన చేయాలి, ఎందుకు ఓటేసినాం, ఎవరికి ఓటేసినాం, ఎవరికి నష్టం అన్న విషయాన్ని ఆలోచన చేయాలి. ఇది మనకే, తెలంగాణ ప్రజలకే నష్టం, తెలంగాణ రాష్ట్రానికే నష్టం. ఈ మొన్న BJP కి ఎనిమిది, కాంగ్రెస్ ఎనిమిది ఇవ్వడం వల్ల మన తెలంగాణ రాష్ట్రానికే నష్టం జరిగింది. ఇది తెలంగాణ ప్రజలకు ఆలోచన చేయాలని చెప్పేసి నేను విన్నపిస్తూ, నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.